కోహ్లి విషయంలో ఏం జరుగుతుంది? కోహ్లి టెస్ట్ సిరీస్కు ఎందుకు దూరమయ్యాడు? పదమూడేళ్ల తర్వాత టీమిండియా తొలిసారిగా కోహ్లి లేకుండానే టెస్ట్ సిరీస్ని ఎందుకు పూర్తి చేయబోతోంది? ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చాలా భావోద్వేగమైన ట్వీట్ చేసింది. దీంతో కోహ్లి అభిమానులు ఇంకాస్త ఆందోళన చెందుతున్నారు. అయితే కోహ్లి పర్సనల్ ప్రాబ్లమా లేకపోతే వేరే ఇంకేదైనా ప్రాబ్లమా అనే విషయాన్ని అటు కోహ్లి అధికారికంగా చెప్పటం లేదు, కానీ అటు బీసీసీఐ అధికారికంగానూ చెప్పటం లేదు. మొట్టమొదటిసారి బెంగళూరు జట్టు మాత్రం దీన్ని బహిరంగంగా ఫ్యాన్స్ ముందు వ్యక్తపరిచింది. అతడి కుటుంబం బానే ఉందా? అసలు అతను ఆటకు దూరంగా ఉండడానికి కారణం ఏంటి? తిరిగి మళ్ళీ మైదానంలోకి ఎప్పుడు అడుగు పెడతాడనే విషయాలపై పూర్తిస్థాయి క్లారిటీ ఇచ్చిందనే అనుకోవచ్చు. అసలు ఇంతకీ ఏం జరిగింది అంటే, స్వదేశంలో ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో కోహ్లి మెరుపులు చూడాలని ఆశించిన ఫ్యాన్స్కు నిరాశ మిగిలింది. సెలవును పొగ పొడిగిస్తూ మొత్తం ఈ సిరీస్కి దూరం అయిపోయాడు కోహ్లి. అయితే మరి కోహ్లి దూరం అయిపోవడానికి కారణం మాత్రం ఇప్పటికీ అంతు చిక్కకుండానే ఉంది. కోహ్లి నిర్ణయాన్ని బోర్డు గౌరవించింది, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు చేసిన పోస్ట్ అందరినీ కలవర పెట్టేస్తుంది. అయితే వాళ్ళు చేసిన ఈ ప్రకటన కోహ్లి విషయంలో మరింత అనిశ్చితను పెంచేస్తుంది. అసలు ఇంతకీ వాళ్ళు ఏమన్నారంటే, ఈ క్రమంలో పదమూడేళ్ల తర్వాత విరాట్ కోహ్లి లేకుండా పదమూడేళ్లలో ఇదే మొదటి టెస్ట్ సిరీస్. దేశం మొత్తం నీకు అండగా ఉంది. నువ్వు ఎప్పుడు తిరిగి వచ్చినా నీకు ఈ సింహాసనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది కింగ్ అని ఆర్సీబీ తమ ప్రధాన ఆటగాడు కోహ్లీని ఉద్దేశించి పోస్ట్ పెట్టింది. ఇది చూసిన కోహ్లీ అభిమానులు మరింత కంగారు పడుతున్నారు. కోహ్లీకి అంత కష్టం ఏమొచ్చింది? కారణమైనా చెప్పలేనంత పరిస్థితుల్లో కోహ్లీ ఎందుకు వెళ్ళిపోయాడు? కోహ్లీ రెండోసారి తండ్రి తండ్రి కాబోతున్నాడని డివిలియర్స్ చెప్పడం, అది అబద్ధం అంటూ మళ్ళీ మాట మార్చేయటం. అయితే ఇక గర్భవతిగా ఉన్న సమాచారాన్ని ధృవీకరించేలాగా కొన్ని ఫోటోలు, వీడియోలు బయటికి రావటం, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా గందరగోళంగా మారింది. ఏదేమైనా కూడా వామికకు తోబుట్టువు రాబోతుందన్న మాట నిజమే అయితే అంత సవ్యంగా జరగాలి. ఇక బుజ్జాయి ఆరోగ్యం గురించి ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. ఈ ప్రపంచంలోకి ఆ చిన్నారి పాప ఆనందంగా రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అయితే కుటుంబానికే మొదట ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి కోహ్లీకి అటు ఏబీ డివిలియర్స్తో పాటు ఇటు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు కూడా, అంటే ఆ యాజమాన్యం కూడా చెప్పడంతో ఇక ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఏం చేస్తాడనేది తెలియదు. ఎందుకంటే తండ్రి చనిపోయిన బాధను దిగమింగి రంజీ మ్యాచ్ ఆడిన అంకిత భావం కోహ్లీది. అలాంటిది ఇప్పుడు ఇన్నాళ్లకు ఇంత దూరంగా ఆటకు తను దూరం అయ్యాడు అంటే ఇంతకన్నా బలమైన కారణం ఉండే ఉంటుందంటున్నారు ఫ్యాన్స్.